దుబాయ్లో నిర్వహించిన సద్దుల బతుకమ్మ వేడుకలో తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ డాక్టర్ వెన్నెల గద్దర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టార్9 స్పెషల్ కరెస్పాండెంట్తో వెన్నెల ముఖాముఖి.
నమస్కారం అండి. ఇప్పుడు మనతో పాటు మన తెలంగాణ సాంస్కృతిక రథసారథి మన వెన్నెల గద్దర్ గారు మనతో పాటు ఉన్నారు. ఇక్కడ దుబాయ్లో ఎన్నో బతుకమ్మ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటిలో పాల్గొనడానికి వారు దుబాయ్ రావడం జరిగింది. మరి వారితో కొన్ని విశేషాలు మనం పంచుకుందాము. నమస్తే వెన్నెల గారు, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను చెల్లి.
ఇక్కడ దుబాయ్ రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, మంచిగా.
మన తెలుగు వాళ్ళందరినీ కలుస్తూ ఉన్నారు కదా, రకరకాల ఈవెంట్స్ మీరు అటెండ్ అయ్యారు. సో మీకు ఎలా ఉంది ఈ అనుభవం?
చాలా బాగుంది. It was a sudden plan. మా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ అన్న గారు, అమ్మ మీరు వెళ్ళాలి, మీరు వెళ్తే బాగుంటుంది అని చెప్తే అందరు కూడా ఇక్కడ కూడా మన దుబాయ్లో ఉన్న అన్ని ఆర్గనైజేషన్, మన తెలుగు ఆర్గనైజేషన్, తెలంగాణ ఆర్గనైజేషన్ పిలుస్తున్నారమ్మా అంటే తప్పకుండా వస్తానని హైదరాబాద్లో మన శాఖ నుంచి ఎన్నో ఈవెంట్స్ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ రావడం జరిగింది. సో మనకు దుబాయ్ ఇక్కడ ఎన్ఆర్ఐ కన్వీనర్ అన్నయ్య ఎస్వి రెడ్డి అన్న గారు, అట్లా గల్ఫ్ తెలంగాణ ఫారం వాళ్ళు, ఇంకా వేరే ఆర్గనైజేషన్ కూడా పిలవడం జరిగింది. కానీ మేము వన్ డే స్కెడ్యూల్కి వచ్చాం కాబట్టి ఓన్లీ 2 ఆర్గనైజేషన్ అటెండ్ చేసి వెళ్తున్నాం.
అవును. మరి ఇక్కడ మన తెలుగు వాళ్ళందరూ కూడా మీకు అసలు ఎట్లా అనిపించింది? చాలా కాలం తర్వాత మనోళ్ళందరూ ఇలా కలిసి బతుకమ్మ సంబరాలు దుబాయ్లో జరుపుకుంటున్నారు. అండ్ చాలా చోట్ల కన్నా ఇక్కడ దుబాయ్లోనే ఎక్కువ బతుకమ్మ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి, ఎక్కువ అన్ని వేరే కంట్రీస్ తో పోల్చుకుంటే. సో మీకు మన బతుకమ్మ ఇలా జరగడం ఎలా అనిపిస్తుంది?
మన తెలంగాణ నుంచి దుబాయ్కి చాలా అనుబంధం ఉంది. ఎక్కడ లేని విధంగా తెలంగాణ నుంచి ఒక 65 ఏళ్ళ ముందు నుంచే ఇక్కడికి వలస కూలీలుగా వచ్చిన కార్మికులు ఎంతో మంది ఉంటారు. కాకపోతే ఒక చరిత్ర ఏంటంటే ఇక్కడ కూలీలుగా రావడం కాదు, ఇక్కడికి వచ్చి బిజినెస్గా, ఆంటర్ప్రినర్స్గా డెవలప్ అయ్యారు. ఎస్వి రెడ్డి అన్న one of the example. So అట్లా ఆంటర్ప్రినర్స్గా డెవలప్ అయ్యి ఇక్కడే వేలాదిగా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. సో తెలంగాణ గడ్డ నుంచి మన దుబాయ్కి ఎంతో అనుబంధం ఉంది. సో ఇక్కడ బతుకమ్మ, తెలంగాణ తల్లిని, బతుకమ్మ తల్లిని, పువ్వుల తల్లిని, ఎంతో కాస్ట్లీ ఇక్కడ ఫ్లవర్స్ అయినా సరే పువ్వుల్ని, అంత కాస్ట్లీ పువ్వుల్ని కొనుక్కొచ్చి పేర్చి మన సంస్కృతిని, మన తెలంగాణ తల్లిని, ఆ సంస్కృతిని మన బిడ్డలకు అప్పచెప్పాలని చాలా ఘనంగా నివాళులు అర్పించారు, ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు.
మరి మీ ఊర్లో కూడా మీరు ప్రతి సంవత్సరం బతుకమ్మ వేడుకలు జరుపుకుంటూ ఉంటారు కదా, ఏదన్నా ఒక మంచి అనుభవం ఆ బతుకమ్మ వేడుకల నుంచి మాతో ఏదన్నా ఒకటి షేర్ చేసుకుంటారా?
ఊర్లో ప్రతి పల్లెలో, ప్రతి ఇంటిలో బతుకమ్మ పేరుస్తారు మన తెలంగాణలో. ఇప్పుడున్న తెలంగాణ ఆంధ్ర పరిస్థితి అంటే విపరీతమైన వర్షాల వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు మేము వచ్చే ముందు కూడా 3 days వర్షాలని రెడ్ అలర్ట్, గ్రీన్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఇంత పెద్ద తుఫాన్ సిచ్యువేషన్ ఉన్నా సరే ప్రజలు మాత్రం చిన్న ఒక 2-3 పువ్వులు పేర్చి బతుకమ్మ ఆడడం అనేది దానికి ఉన్న బతుకమ్మకున్న విలువ, ఆ సంస్కృతిని గట్టిగా కాపాడాలనే మన స్త్రీల పట్టుదలకి అందరికీ వందనాలు.
మరి నాన్నగారి పేరు మీద గద్దర్ అవార్డ్స్ అని చెప్పి కూడా స్టార్ట్ చేయడం జరిగింది కదండి గవర్నమెంట్. సో మరి మీకు ఎలా అనిపిస్తుంది అట్లా నాన్నగారి పేరు మీదే ఒక అవార్డ్స్ అన్నది స్టార్ట్ చేయడము మన తెలంగాణ గవర్నమెంట్?
ముందుగా మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, మన ఉప ముఖ్యమంత్రుల గారికి, ముఖ్యమంత్రి గారికి, మొత్తం మన కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్ మంత్రులకు అందరికీ ప్రత్యేకంగా కుటుంబం నుంచి తెలంగాణ మొత్తం భారతదేశ ప్రజల నుంచి వందనాలు తెలియజేయాలి. ఏంటంటే గద్దర్ అవార్డ్స్ అని ప్రకటించడం అనేది ఒక చరిత్ర. గద్దర్ అంటే ఇక్కడ ఒక ఇండివిజువల్ మంచి కాదు, అదొక శక్తి. తెలంగాణకు అణగారిన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, అణిచివేతలు ఏ కులంలో ఉన్న అణిచివేయబడుతున్న వాళ్ళకు తిరుగుబాటు గీతమైన గద్దరన్న పేరు అవార్డ్స్గా ప్రకటించడం అనేది వీళ్ళందరికీ నివాళి అని నేను అనుకుంటున్నాను.
Thank you so much అండి, మాకు కొంత టైం కేటాయించి మాతో మీ షేర్ చేసుకున్నందుకు మీ థాట్స్ అన్నీ చాలా సంతోషం. అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా మీరు ఇట్లానే దుబాయ్ రావాలి, ఇలా బతుకమ్మ సంబరాల్లో పాల్గొనాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much అండి వెన్నెల గారు.
Thank you.